చెప్పి కూడా నేను ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓటేయాలి? కాంగ్రెస్ పార్టీకి నేను అడుగుతున్నా, బాయికాడ మోటార్లు కాల్చినందుక, కరెంటు ఇవ్వనందుక, చెరువులను పట్టించుకోనందుక, తాగడానికి 50 ఏళ్లలో గుక్కెడు నీళ్ళు ఇయ్యనందుక మీరు చేసిన అభివృద్ధి ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఇలా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉండే కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నిజాయితీగా మీ ఇళ్లకు కళ్యాణ లక్ష్మి రావట్లేదా? మీ ఇంట్లో ఆ బీడీల పెన్షన్ రావట్లేదా? మీ బాయికాడ 24 గంటల కరెంట్ ఇస్తలేరా? పార్టీగా కాదు, నిజంగా 50 ఏళ్ల కాంగ్రెస్ ఏం చేసిందో, 5 ఏళ్ల టీఆర్ఎస్ ఏం చేసిందో నీ మనస్సాక్షిగా రేపు ఓటేయాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కోరుతున్నా. బీజేపీ కార్యకర్తలు కూడా ఒక్కసారి ఆలోచించండి. నేను 11 జూటాల బీజేపీ, భారతీయ జనతా పార్టీ దుబ్బాకలో భారతీయ జూటా పార్టీగా మారిందని చెప్పి 11 ప్రశ్నలు వేశాను. ఒక్క ప్రశ్నకైనా సూటిగా సమాధానం ఇచ్చారా? ఒక్కదాన్నైనా నేను చెప్పిన నిజాన్ని కాదని అనగలిగిందా భారతీయ జనతా పార్టీ? అంటే అబద్ధాల పునాదుల మీద గెలవాలని ప్రయత్నం చేసింది. అందుకే ఈరోజు చూసిన పొద్దున దాదాపు 1000 మంది బీజేపీ కార్యకర్తలు ఈరోజు ఉదయం నుంచి ఇప్పటిదాకా బీజేపీకి రాజీనామా చేసి ఈ జూటా పార్టీలో ఉంటే మేము ప్రజల్లో వెళ్ళలేకపోతున్నాం, ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నాం, ఈ అబద్ధాలన్నీ ప్రజలకు తెలిసిపోయినాయి అని వాళ్ళంతా కూడా ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో చేరింది. ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా నేను మీతో కోరుతా ఉన్నా, ఈరోజు మీ యొక్క గౌరవాన్ని కాపాడుకోండి. అబద్ధాలు కాదు ప్రజలకు కావాల్సింది, ప్రజాస్వామ్యంలో విలువలు కావాలి, మంచితనం కావాలి. గెలుపు ఓటములు సహజమైనటువంటివి, కానీ వ్యక్తిత్వం ముఖ్యం. ప్రజల్లో మాట పలుకుబడి ముఖ్యం. వ్యక్తిత్వాన్ని పలుకుబడిని పోగొట్టుకున్న తర్వాత మరి మీరు కూడా మీ గ్రామాల్లో ప్రజలకు సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అందువల్ల నేను అందరినీ కోరేది ఒక్కటే, ఇలా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా, కాంగ్రెస్ గెలిస్తే 6-7 అవుతుంది, బీజేపీ గెలిస్తే 1-2 అవుతుంది, కానీ లుక్సాన్ దుబ్బాకకైతుంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నది టీఆర్ఎస్ ప్రభుత్వం కదా. రేపు దుబ్బాక అభివృద్ధి జరగాలంటే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులు కావాలి మనకు. ఆ ఆశీస్సులు మనం పొందాలంటే సుజాతక్కను పెద్ద మెజార్టీతో గెలిపించి హుజూర్ నగర్ తరహా ప్యాకేజీని దుబ్బాకకు మనం సాధించుకుందాం. వార్డు మెంబర్ నుంచి దుబ్బాకలో కౌన్సిలర్ నుంచి మొదలుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి దాకా టీఆర్ఎస్ పార్టీ ఉంది. రేపు ఎమ్మెల్యే కూడా టీఆర్ఎస్ పార్టీ ఉండడం ద్వారా అభివృద్ధి సాఫీగా జరుగుతుంది, అభివృద్ధిని వేగవంతంగా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసం మీరందరూ కూడా మా సుజాతక్కను ఆశీర్వదించండి. మనం పెద్ద మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి గారికి బహుమానంగా ఇచ్చి దుబ్బాక అభివృద్ధిని మరింత వేగవంతం చేసుకుందాం. ఆ అభివృద్ధిలో ఈ జిల్లా మంత్రిగా నేను భాగస్వామ్యమైతా, నేను సుజాతక్కకు తోడుగా ఉంటా, నేను బాధ్యత తీసుకుంటా అని దుబ్బాక ప్రజలకు సవినయంగా మనవి చేస్తూ 3వ తేదీ 3వ నంబర్ కారు గుర్తు మీద ఓటేసి సుజాతక్కను దీవించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటా ఉన్నా. Thank you.